ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు ఒక అద్భుతమైన విషయాన్ని మీ ముందు పెట్టాలనుకుంటున్నాను. ఈరోజు నేను చెప్పే విషయం ఏంటంటే, నీ రోగం పోవాలంటే నీకున్న అర్హత ఏంటి? నీ రోగం పోవాలంటే నీకున్న అర్హత ఏంటి? సాధారణంగా మనుషులు ఆరోగ్యంగా ఉన్నప్పుడు ఎవరిని లెక్క చేయరు. చాలామంది డబ్బు బాగున్నప్పుడు, ఒంట్లో ఆరోగ్యం ఉన్నప్పుడు, ఆస్తులు బాగున్నప్పుడు ఎవరు చెప్పే మాటలు వినరు. దేవుడిని ఏమాత్రం కూడా లక్ష్య పెట్టరు చాలామంది. ప్రియ దేవుని బిడ్డలారా, ఎప్పుడైతే ఆరోగ్యం పోతుందో అప్పుడు దేవుని మాటలు వినడానికి చాలామంది ఆసక్తి చూపిస్తారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు ప్రపంచమంతా రోగములతో నిండిపోయి ఉన్నది. అనేకమైన రోగాలు ప్రపంచాన్ని పట్టి పీడిస్తూ ఉన్నాయి. డాక్టర్లు కూడా తెలియని రోగాలు చాలా బయటకు వస్తూ ఉన్నాయి. వ్యాక్సిన్లకు దొరకని రోగాలు, మందులు లేని రోగాలు చాలా ఈ లోకంలో నిండిపోయి ఉన్నాయి. కారణం ఏంటి అని అంటే, దేవుడంటే మనిషికి భయం లేకపోవడమే దీనికి ప్రధాన కారణం. అయితే ఈరోజు మన రోగాలు పోగొట్టుకోవడానికి దేవుడు ఏ రోగానైనా బాగు చేయడానికి సంసిద్ధంగా ఉన్నాడు. దేవుడు ఏ రోగానైనా పోగొట్టగల సమర్థుడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ మధ్యకాలంలో కొంతమంది క్రీస్తు విరోధులు సెటారికల్గా మాట్లాడుతూ ఉన్నారు. చాలామందిని స్వస్థపరుస్తుంటే, చాలామందికి యేసు నామములో వారికి ఆరోగ్యం ప్రకటిస్తున్నామని మాట్లాడుతుంటే, హాస్పిటల్ ఎందుకు, డాక్టర్లు ఎందుకు, మీరు సరిపోతారులే అని వ్యంగ్యంగా మాట్లాడే వాళ్ళు చాలామంది ఉన్నారు. కొంతమంది ఈ ప్రార్థన చేసుకున్న తర్వాత మా రోగం పోయింది అని అంటే దాన్ని వ్యంగ్యంగా ట్రోల్ చేసే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. పిల్లలు, మీరు బాగా అర్థం చేసుకోవాలి. ఈరోజు నేను చెప్పబోయే విషయం ఏంటంటే, ఏ రోగానైనా దేవుడు తీస్తాడు. అయితే నీకు అర్హత ఉందా? ఒక రోగాన్ని దేవుడు తీయాలంటే నీకున్న అర్హత ఏంటి? బైబిల్ గ్రంథంలో ఈ విషయాన్ని నేను మీ ముందు పెట్టాలని ఆశపడుతున్నాను. లూకా సువార్తలో ఒక మాట రాయబడి ఉంది. లూకా సువార్త 7వ అధ్యాయము 1 నుండి 5వ వచనం వరకు నేను చదివి మీకు వినిపిస్తాను. ప్రియులారా, ఆయన తన మాటలని ప్రజలకు సంపూర్తిగా వినిపించిన తర్వాత కపెర్నహూములోనికి వచ్చెను. ఒక శతాధిపతికి ప్రియుడైన దాసుడొకడు రోగి అయి సావసిద్ధమై ఉండెను. చాలండి. ఇక్కడ అద్భుతమైన మాట.
కపెర్నహూములో ఒక శతాధిపతి ఉన్నాడట. అతనికి ప్రియమైన దాసుడు ఒకడు ఉన్నాడు. చాలా మంచి దాసుడు, తనకి ఇష్టమైన దాసుడు. అయితే అతడు ఒక భయంకరమైన రోగం అతనికి వచ్చింది. మేబీ అది క్యాన్సర్ లాంటి రోగమై ఉండొచ్చు. ఎందుకనంటే ఆ రోగానికి అతడు ఇక చచ్చిపోతాడని అర్థం అన్నమాట. అక్కడ రాశాడు, చావ సిద్ధమై ఉండెను అని రాయబడి ఉంది. అంటే అతడు సావడానికి సిద్ధంగా ఉన్న సమయంలో ఆ శతాధిపతి యేసుక్రీస్తుని గురించి విన్నాడట. అంటే అప్పటికే చాలా హాస్పిటల్స్ ఉన్నాయి, వైద్యులు ఉన్నారు. కానీ వైద్యుల్ని సంప్రదించకుండా, వైద్యుల దగ్గరికి వెళ్ళకోకుండా యేసుక్రీస్తుని గురించి విన్నాడు. ఎందుకు అనంటే అది వైద్యుల మూలంగా కూడా పోయే రోగం కాదు కాబట్టి. ఎస్, ఈ రోజుల్లో డాక్టర్లు కూడా విలువైన వారే. ఆ డాక్టర్లకి ఆ జ్ఞానం దేవుడు ఇచ్చాడు. అనేక మందిని బాగు చేసడానికి, అనేక మంది రోగాలు తీయడానికి డాక్టర్స్ని దేవుడే ఇచ్చాడు ప్రపంచానికి. అయితే అన్ని రోగాలు కూడా డాక్టర్లు బాగు చేయలేరు. కొన్ని రోగాలు డాక్టర్లు బాగు చేయగలరు. కొన్ని వ్యాధులకు వారు ఆ ప్రాణాలొడ్డి పనిచేయగలరు. కానీ డాక్టర్ల వల్ల కూడా కాని రోగాలు చాలా ఉన్నాయి. ఈ మధ్యన మనం అనుభవించాం కరోనా అనేది. డాక్టర్లే చేతులు ఎత్తేసారు, మా వల్ల కాదని. అలాంటి రోగం శతాధిపతి దాసుడికి వచ్చింది పిల్లరా. వచ్చినప్పుడు ఆ రోగం అతన్ని చంపేయడానికి సిద్ధంగా ఉంది. అప్పుడు ఆ శతాధిపతి యేసుక్రీస్తును గురించి విని అక్కడికే కొంతమంది మనుషులు పంపించాడు యేసుక్రీస్తు దగ్గరికి. పంపించి ఏమన్నాడో ఆ మాట మనం చదువుదాం. బైబిల్లో మనం చూసినట్లయితే అద్భుతమైన మాట, 4వ వచనాన్ని చదువుతున్నాను. వారు వచ్చి ఏమన్నారంటే, వారు యేసునొద్దకు వచ్చి, నీ వలన ఈ మేలు పొందుటకు అతడు యోగ్యుడు. ఈ వలన ఈ మేలు పొందుటకు అతడు యోగ్యుడు. అంటే నీ వలన స్వస్థత పొందడానికి, నీ వలన రోగాన్ని పోగొట్టుకోవడానికి యోగ్యుడు అన్నారు. ఎందుకు యోగ్యుడు అని అంటే కింద ఇంకొక మాట రాశాడు. ఏమనంటే, అతడు మన జనులను ప్రేమించి మనకు సమాజ మందిరము తానే కట్టించెనని ఆయనతో చెప్పి మిక్కిలి బతిమాలు కొనిరి. అంటే దేవుని ప్రజలను ప్రేమించాడట. ఈరోజు చాలామంది ప్రార్థనకి వెళ్ళే వాళ్ళని విమర్శిస్తున్నారు. గొర్రెలను ఒకడు, వెర్రివాళ్ళను ఒకడు. వీళ్ళందరికీ త్వరలోనే ఒకరోజు రాబోతూ ఉంది. సేవకులకి పేర్లు ఎట్టేవాళ్ళు, విశ్వాసులకి పేర్లు ఎట్టేవాళ్ళు, వీళ్ళందరినీ దేవుడు చూస్తున్నాడు. ఎవరిని వదిలిపెట్టడు, గుర్తుపెట్టుకోండి. శతాధిపతి దాసుడు రోగి అయి దేవుని ప్రజలను ప్రేమించాడట. అంతేకాదు, సమాజ మందిరాన్ని కట్టించాడు. అంటే దేవుని నామానికి ఉపయోగపడ్డాడు. మీరు అనుకోవచ్చు, మరి దేవుణ్ణి ప్రేమించినోడికి రోగం ఎందుకు వచ్చిందని. పిల్లలు, మీరు బాగా అర్థం చేసుకోవాలి. వాక్యాన్ని కనుక మనం పరిశీలన చేస్తే దేవుని నామ ఘనత కొరకు అతనికి ఆ రోగం వచ్చింది. ఎందుకో తెలుసా? ఆ రోగం పర్మనెంట్గా ఉండడానికి రాలే. యేసు అతని దగ్గరికి వస్తాడు గనుక, ఆ రోగాన్ని పోగొడతాడు గనుక. ఈరోజు మీరు బాగా అర్థం చేసుకోండి. అతనికి ఒక అర్హత ఉంది, అతనికి ఒక యోగ్యత ఉంది. దేవుని ప్రజలను ప్రేమించాడు, దేవుని మందిరాన్ని కట్టించాడు, దేవుని చిత్తానికి అతను ఉపయోగపడ్డాడు. కాబట్టి యేసు అక్కడికి వెళ్ళి అతన్ని స్వస్థపరిచి అతన్ని బాగు చేశాడు. ఇది ఎంత అద్భుతం అండి. ఈరోజు దేవుడు నిన్ను బాగు చేయాలంటే నీకున్న అర్హత ఏంటి? దేవునికి నువ్వు ఉపయోగపడిన విధానం ఏంటి? ఎప్పుడైనా నా మందిరంలో కూర్చున్నావా? ఎప్పుడైనా నా మాట విన్నావా? ఎప్పుడైనా ఒక్క రూపాయి దేవునికి కానుక ఇచ్చావా? ఈరోజు కానుక ఇవ్వని వాళ్ళందరూ కూడా వ్యంగ్యంగా మాట్లాడుతున్నారు పాస్టర్ల కోసం. కానుకల కోసమే సేవ చేస్తున్నారని ఒకడు, డబ్బు కోసం సేవ చేస్తున్నాడని ఒకడు, వసూళ్ళ కోసం సేవ చేస్తున్నాడని ఒకడు. వీడు బతుకెట్టుకుని ఎప్పుడు కూడా దేవునికి రూపాయి ఇవ్వనోడు అందరూ కూడా కామెంట్ చేస్తున్నారు. ఈరోజు వాక్యాన్ని గమనించాలి. నీకు అర్హత ఏది? యోగ్యత ఏది? ఇతడు శతాధిపతి దాసుడు దేవుని ప్రజలను ప్రేమించాడు, దేవుని మందిరాన్ని కట్టించాడు. కట్టించాడు కాబట్టే అతని రోగాన్ని దేవుడు పోగొట్టాడు, అతని వ్యాధులు దేవుడు పోగొట్టాడు, అతని కష్టాలు దేవుడు పోగొట్టాడు. అతనికి యోగ్యత ఉంది. మరి నీకున్న యోగ్యత ఏంటి? ప్రార్థనకి వెళ్ళే వాళ్ళని అవమానించడం, సేవకులకి నామాలు పెట్టడం, మందిరాలు పడగొట్టడం, దేవుని ప్రజలను దూషించడం. ఈరోజు నేను చెప్తున్నా విను, బైబిల్ గ్రంథములు ఇలా దూషించే వారికి, దేవుని మాట అంటే లెక్కలేని వారికి దేవుడిచ్చే వార్నింగ్ ఏంటో నేను మీకు చదివించాలని ఆశపడుతున్నాను. సామెతల గ్రంథంలో రాయబడినటువంటి ఒక మాట నేను మీ ముందు పెట్టబోతున్నాను ప్రియులరా. సామెతల గ్రంథము 1వ అధ్యాయం 22వ వచనం నుండి నేను చదువుతున్నాను. ఎట్లనగా జ్ఞానము లేని వారులారా, మీరెన్నాళ్ళు జ్ఞానం లేని వారుగా ఉండకూడదురు. అపహాసకులారా, అపహాసకులారా గుర్తుపెట్టుకో. ఈరోజు అపహాసం చేస్తున్నావా, రేపొద్దున నువ్వు ఏడ్చే రోజు నీకు దగ్గరలోనే ఉంది, గుర్తుపెట్టుకో. ఎవడైతే దేవుని ప్రజలను అపహాస్యం చేస్తున్నాడో, ఎవడైతే దేవుని ప్రజలను అవమానపరుస్తున్నాడో వాడు ఎక్కి ఎక్కి ఏడ్చే రోజు అతి దగ్గరలోనే ఉంది. అంతేకాదు, బైబిల్ గ్రంథంలో ఇక్కడ చెప్పబడిన మాట మనం చూసినట్లయితే అపహాసకులారా మీరెన్నాళ్ళు అపహాసం చేస్తూ ఆనందింతురు, బుద్ధిహీనులారా మీరెన్నాళ్ళు జ్ఞానమును అసహించుకుందురు. నా గద్దెంపు విని తిరుగుడి, ఆలకించుడి, నా ఆత్మను మీ మీద కుమ్మరించెదను, నా ఉపదేశం మీకు తెలిపేదను. నేను పిలవగా మీరు వినలేదు, నేను చేయి చాపగా ఎవడనూ లక్ష్య పెట్టలేదు. నేను చెప్పిన బోధ ఏమీ మీరు వినక త్రోసివేసితిరి. నేను గద్దెంపగా లోబడకపోతిరి. కాబట్టి మీకు అపాయము కలిగినప్పుడు నేను నవ్వెదను, మీకు భయము వచ్చినప్పుడు నేను అపహాస్యం చేసేదను. భయము మీ మీదకు తుఫాను వలె వచ్చినప్పుడు, సుడిగాలి వచ్చినట్లు మీకు అపాయము కలిగినప్పుడు, మీకు కష్టమును దుఃఖమును ప్రాప్తించినప్పుడు నేను అపహాస్యము చేసేదను. అప్పుడు వారు నన్ను గురించి మొర్ర పెట్టుదురు కానీ నేను ప్రత్యుత్తరం ఇవ్వకుందును. నన్ను శ్రద్ధగా వెతికెదురు కానీ వారికి నేను కనబడనే కనబడను. అపహాసకులారా గుర్తుపెట్టుకో, ఈరోజు దేవుని నామాన్ని అవమానపరిచి రాధా మనోహర్ దాస్ అనే ఒక ముసలోడు దేవుని నామాన్ని అవమానపరిచి అపహాసం చేస్తున్న వారులరా, బైబిల్ మాట్లాడుతుంది నీతో, గుర్తుపెట్టుకో. అపహాసకులారా, ఎన్నాళ్ళు మీరు అపహాసం చేస్తూ ఆనందిస్తారు? నీకంటూ ఒక టైం ఇచ్చాడు, ఆ టైంలో మారవా సరే సరే, లేదా నువ్వు ఏడ్చే రోజు అతి దగ్గరలోనే ఉంది. ఏమనుకుంటున్నావు దేవుడంటే? ఈరోజు దేవుని నామాన్ని అవమానపరుస్తున్న క్రీస్తు విరోధులరా, దేవుని వాక్యం నీతోనే వార్నింగ్ ఇస్తూ ఉంది. మారడానికి దేవుడు నీకు సమయం ఇచ్చాడు. కాదు కూడదు నేను మారను అన్నావనంటే నీకంటే మూర్ఖుడైన నెబుకద్నెజర్ చేత గడ్డి తినిపించాడు నా దేవుడు. మీరెంత ఆఫ్టర్ ఆల్ గాళ్ళు మీరు. దేవుని యొక్క వాక్యం మాట్లాడుతుంది, గుర్తుపెట్టుకో. ఈరోజు దేవుని నామాన్ని అవమానపరిచి దేవుని యొక్క చిత్తాన్ని అపహాసం చేస్తున్న క్రీస్తు విరోధులరా, దేవుని వాక్యం మాట్లాడుతుంది. నీకంటే మూర్ఖుడైన ఫరోని గడగడలాడించాడు దేవుడు, గుర్తుపెట్టుకో. నువ్వెంత? ఈరోజు దేవుణ్ణి ఎన్నిసార్లు విమర్శించినా, పాస్టర్లు ఎన్నిసార్లు విమర్శించినా, దేవుని సంఘాలని ఎన్ని విధాలుగా పాడు చేసినా మాకు ఏం కలుగుతలేదు అనుకుంటున్నావేమో. సేవకుల్ని అవమానపరిచినా, పాస్టర్లని అవమానపరిచినా, బైబిల్ గ్రంథంలో దేవుణ్ణి అవమానపరిచినా, బైబిల్ గ్రంథాన్ని చింపేసినా, బైబిల్ గ్రంథాన్ని కాల్చేసినా మాకు ఏం అవుతలేదు. ఒకవేళ ఆ దేవుడే కనుక ఉంటే మేము ఇలా చేసినందుకు మాకు ఏదో ఒకటి కావాలి కదా, మాకేమీ కావట్లేదంటే దేవుడు లేడు అనుకుంటున్నావేమో. ఉన్నాడు, నిన్ను ప్రేమిస్తున్నాడు, నీకు సమయం ఇచ్చాడు నువ్వు మారతావని. మారలేదా నీ పరిస్థితి ఎలా ఉంటుందో నువ్వు చూస్తావు. భయం అంటే ఎలా ఉంటుందో నువ్వు చూస్తావు. వణుకు ఎలా పుడుతుందో నువ్వు చూస్తావు. గుండె దడ ఎలా ఉంటుందో నువ్వు చూస్తావు. కాళ్ళు వణికితే ఎలా ఉంటుందో చూస్తావు. మరణం అంటే ఎలా ఉంటుందో నువ్వు చూస్తావు. గుర్తుపెట్టుకో.
ఈరోజు దేవుని చేత స్వస్థత పొందాలంటే నీకు అర్హత ఉండాలా? ఈరోజు దేవుని సన్నిధిలో వాక్యం వినే అర్హత నీకుందా? దేవుని సన్నిధిలో గడిపిన అర్హత ఉందా? ఏ అర్హత ఉందని దేవుడు నిన్ను బాగు చేయాలి? ఈరోజు నేను ముగిస్తూ మాట్లాడుతున్నాను. నీకు ఏ రోగమైనా ఉండని, ఎలాంటి శ్రమ అయినా నీకు ఉండని, భయపడకు. ఒక అర్హత, యేసుక్రీస్తు నేను నిన్ను నమ్ముకుంటాను, నన్ను స్వస్థపరచు ప్రభువా. దేవుని సన్నిధిలో మోకరించి అర్హత సంపాదించుకో. ఎట్టి రోగమైనా పోవడం ఖాయం. కాబట్టి పిల్లల, నేను ముగిస్తూ మాట్లాడుతున్నాను. ఈరోజు దేవుని మాటలు విన్న మీరు దేవుని సన్నిధిలో అర్హత పొందుకోవాలని కోరుకుంటూ నా మాటలను ముగిస్తున్నాను. దేవుడి మాటలు దీవించునుగాక.